అయితే ఫ్రెండ్స్ నమస్తే, welcome to R N media. ఈ వీడియోలో అయితే మనం ఏంటంటే మిరప పంట రైతులు ఎవరైతే వేసే వాళ్ళు ఉన్నారో భూమి ఎలా తయారు చేసుకోవాలి, దుక్కిలో ఎలాంటి మందులు వేసుకోవాలనే పూర్తి సమాచారం అయితే చూద్దాము. ప్రస్తుతం ఏంటంటే మిరప పైన మిరప అంటే ఒకే పంటగా సాగు చేస్తూ ఉన్నారు. భూమిలో సారం అనేది కోల్పోతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైనా మీ దగ్గర ఈ పేడ ఎరువు అంటే పశువుల ఎరువు ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. లేదంటే గొర్రెలను కూర్చుంటే పెట్టడమా, గేదెలను కూర్చుంటే పెట్టడమా చేసుకోవాలన్నమాట. అవి లేని ఎడల మన దగ్గర Sampurna అనే గ్రాన్యువల్స్ ఉంటాయన్నమాట. ఈ Sampurna మాన్యువల్ అనేది మాన్యువల్ అనేది మీరు అయితే ఎకరానికి ఒక రెండు కట్టాలు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇది చివరి దుక్కులో వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ Sampurna అనేది మన దగ్గర దొరికితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి నంబర్కి. ఇది ఒక్కొక్క బ్యాగ్ నలభై కేజీలు ఉంటుంది. నలభై కేజీల బ్యాగ్ ధర వచ్చేసి మనకు కేవలం ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఒక రెండు వందల రూపాయల వరకు అయితే మీకైతే అవుతాయి అన్నమాట ఒక్కొక్క బ్యాగ్కు. సో ఇట్లా మీకైతే ఇది చాలా బాగుంటుంది. ఇందులో ఏమేమి ఉంటుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే, Sampurnaలో ఏమేమి ఉంటుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏంటంటే నీమ్ కేక్ అంటే మనకు వేప వేప ఆకులతో తీసిన ఏదైతే కేక్ ఉంటుందో అది ఉంటుంది అనమాట. ఆ తర్వాత కస్టర్డ్ కేక్ అంటే మనకు దానికి సంబంధించిన అనమాట. ఈ నీమ్ కేక్తో ఏమవుతుందంటే ఏదైతే మన భూమిలో ఉన్న ఫంగస్ చంపబడుతుంది అనమాట. తద్వారా మనకు మన మిరపలో అయితే విల్ట్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. నీమ్ కేకు, కస్టర్డ్ కేకు, అలాగే మనకు పొంగిమియా కేక్ అంటారనమాట. వర్మీ కంపోస్ట్ కూడా ఇందులో ఉంటుంది కాబట్టి మన ఎగ్దము గుల్లబారుతుంది అనమాట. ఆ తర్వాత అజోక్టోబ్యాక్టర్ కానీ, రైజోబియం కానీ, పిఎస్బి మొజలైట్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ తర్వాత ఎన్పికే మొజలైట్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ తర్వాత ట్రైకోడర్మా ఉంటుంది, సుడోనోమానాస్ సూడోమోనాస్ ఉంటుంది, సెకండరీ మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. ఆ తర్వాత హ్యూమిక్, ఫల్విక్ అమినో యాసిడ్స్ కూడా ఇందులో ఉంటాయన్నమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు చాలా మంచి భూమికి బలం వచ్చి మంచి గ్రోత్ అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. దీంతో విల్ట్ ప్రాబ్లం కూడా కొద్ది వరకు మనము నివారించుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ ఏదైతే Sampoorna granuals మీకు చివరి దుక్కులు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఎకరానికి రెండు బ్యాగులు వేస్తే సరిపోతుంది. అంటే ఎనభై కేజీలు ఒక ఎకరానికి అయితే వేస్తే సరిపోతుంది. ఒక్కొక్క బ్యాగ్ ధర ఎనిమిది వందలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీయే ఉంటాయన్నమాట. సో ఇట్లా ఎకరానికి రెండు బ్యాగులు వేసుకుంటే చాలా బాగా మీకు చివరి దిక్కులు అంటే మనం మేల చివరి దుక్కు చేస్తాం కదా, ఆ దుక్కులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడే తీసుకొని పెట్టుకోండి, మళ్ళీ స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, రావడానికి లేట్ కావచ్చు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి ఇప్పుడు నుంచే తెచ్చుకొని పెట్టుకుంటే మీకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకైతే పంపించడం జరుగుతుంది.